Audio Jungle.
Jyotirao Phule జయంతి సందర్భంగా ఫోరం బీసీ బహుజన మైనారిటీ నాయకులు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అర్పించారు. ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి బహుజన మైనారిటీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బహుజన నాయకులు జి మల్లయ్య, ఫోరం ప్రధాన కార్యదర్శి అమిత్పురం మహేష్ కుమార్, సహకార్యదర్శి పాండురంగం, ఎక్స్ కౌన్సిలర్ చిత్తారి యాదగిరి, రవి రవిదాస్ మోచి సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు రాజు, టీజేఎస్ యువత జిల్లా అధ్యక్షులు బహుజన సంఘం నాయకులు పాండు కిషోర్, అమిలీపురం రాజు తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
అవు బసవరాజు, మేము పిలిస్తే నువ్వు రావు, మావని ఎందుకు పిలుచుకుంటావా నువ్వు? అవునా? అవునా? అంతే కదా, మేము పిలిస్తే రాలేదు ఫోటో, మావని ఎందుకు పిలుచుకోం?
అటు బరాబరే మరి.
లేడా లాయర్ సాబ్ ఈయన కూడా? అదే ఏమని అను సార్, ఇగో ఎన్ని స్లోగాన్లు చెప్పిన అగ్రవర్ణాలకు ఓటేస్తాం ఎందుకు సార్? ఆ, ఎందుకు ఇప్పుడు అందరు మోతేబారు మాటలు ఇలా స్టేటస్ అంబేద్కర్ ఉంటాడు, టిఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఓటేస్తాం. అరే అంటాను నిజమది.
వీడియో తీసుకో వీలైతే, వీడియో తీసుకో వీలైతే.
పోయి కలిసి
జై పూలే, జై పూలే, జై పూలే, జై పూలే. సాధిద్దాం, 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 సాధిద్దాం.
నలుగురు నలుగురు కనిపిస్తారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ, ఎస్టీ, ఎస్టీ అదేవిధంగా మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో ఆయన యొక్క జయంతి సందర్భంగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి స్వతంత్రానికి పూర్వమే మరి జ్యోతిరావు పూలే గారు స్త్రీ విద్య కోసం, అట్టడుగు వర్గాల సమానత్వం కోసం అగ్రవర్ణాలతో పోరాడి ఏదైతే ఆనాడే కృషి చేసిండో ఆయన యొక్క ఆశయాలు కానీ ఆయన యొక్క ప్రేరణ కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాల రూపంలో అమలు చేసే స్థాయికి వచ్చింది. ఎందుకంటే ఎన్నో ప్రాంతాలకు ఆయన చేసిన సేవలు భారతదేశ వ్యాప్తంగా విస్తరించి అట్టడుగు వర్గాలు సమానత్వం కో- కోసం పోరాడే స్థితికి వచ్చింది. ఆయన ప్రేరణ అనేది మరి ఈరోజు మరి భారత రాజ్యాంగానికి సైతం అంబేద్కర్ గారు మరి సమానత్వం కోసం, స్త్రీ విద్య కోసం, స్త్రీ హక్కుల కోసం మరి ఆయన భారత రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. మరి బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా జ్యోతిరావు పూలే గారు పూర్తిగా నిలిచి ఆయన రాజ్యాంగ రచనలో ఆయన యొక్క పోరాట పటిమను కానీ ఆయన యొక్క కాబట్టి ఆయన యొక్క ఆశయాలు తప్పకుండా ఈ రోజు ఇంకా అక్కడక్కడ కొన్ని జరుగుతున్నాయి. వాటిని రూపుమాపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు తప్పకుండా అమలు చేయాలి, అమలు చేయాలి, కఠినంగా అమలు చేయాలి. ఎందుకంటే చాలా మందికి ఇంకా రాజ్యాంగ ఫలాలు అందడం లేదు. విద్య అందక చాలా మంది నిరక్షరాస్యతతో నిరుద్యో ని- నిరుద్యోగులుగా మిగిలి మరి పేదరికం ఇంకా పెరుగుతూనే ఉంది రాను రాను. మరి కొంతమందికే ఆదాయ వనరులు దక్కి ఓ, తొంభై శాతం మంది ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ మరి పేదరికానికి దగ్గరగా ఉన్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మంచిగా ఆలోచించి ఈ అయితే ఎక్కువ జనాభాలో ఎక్కువగా శాతం ఉన్న జనాభాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా మంచి పథకాలు ఆ- అ- అమలు చేయాలి. ఉన్న పథకాలను బడ్జెట్లు కూడా ఆ అరకొర బడ్జెట్ పెట్టి కొంతమంది కార్పొరేట్ ప్రయోజనాల కోసమే బడ్జెట్ ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పూలే ఆశయాల కోసం విద్యా విద్యా విద్యారంగం మీద అత్యధిక బడ్జెట్ కేటాయింపులు జరిపి మరి భారతదేశాన్ని ఒక మేధో సంప- సంపన్నమైన దేశంగా మరి నిరుద్యోగం లేని దేశంగా తీర్చిదిద్దాలని కోరుతూ ఇక్కడికి వచ్చిన వారందరికీ మరొకసారి జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై పూలే, జై జై పూలే, పూలే. జై జై పూలే.
आज बापूराव फुले के जन्मदिन के मौके पे हम लोग यहाँ पर जमा हैं। बापूराव फुले साहब आज़ादी से सौ साल पहले ज्योतिराव फूले साहब सौ साल पहले, यानी कि अठारह सौ अड़तालीस में उन्होंने ये मुहिम शुरू की, जिसमें खासकर फोकस था कि दलित और पिछड़े तबक़ात के साथ जो नाइंसाफ़ी हो रही थी, उन्होंने वहाँ पर कदम उठाया और बड़ा स्ट्रगल किया, बड़ा रिफॉर्मेशन लाया उसके अंदर। और लेडीज़ की तालीम का उन्होंने बड़ा स्ट्रगल किया लेडीज़ को तालीम याफ्ता करने के लिए। उससे पहले लेडीज़ को कोई एजुकेशन नहीं था, तो ज्योतिराव फूले उनकी बीवी की सपोर्ट से और उनकी बीवी को बीवी की मदद करते हुए उन्होंने लेडीज़ एजुकेशन का इंतज़ाम किया। पहला गर्ल्स स्कूल कायम किया, उससे पहले कोई लेडीज़ एजुकेशन का इंतज़ाम नहीं था। ये बड़ा कारनामा है उनका। और वो मज़हब के मामले में कोई ज़्यादा दिलचस्पी नहीं दिखाते थे, बल्कि समाजी ऊंच नीच छूत छात के ख़िलाफ़ थे। उन्होंने ये बहुत बड़ा काम किया कि समाज से जो छूत छात का निज़ाम है बर्खास्त कर दिया जाए। फिर दूसरा काम उन्होंने ये किया कि लेडीज़ अगर विडो हो जाए, उसका हस्बैंड मर जाए, तो उसको शादी का अख्तियार नहीं था, तो उन्होंने कोशिश की कि उसको फिर दोबारा शादी कर सके, उसके जीवन में फिर खुशी आ सके। उन्होंने ये रोल प्ले किया, बहुत बड़ा कारनामा था। वरना उससे पहले क्या था, सती की रस्म थी, अगर शौहर मर जाता था तो बीवी को भी वो चिता में जला दिया जाता था।